ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక 22వ తారీఖు జూన్ నెల 2024 సంవత్సరం. ఈరోజు యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత టాప్ ధరలు ఎలా పడాయో తెలుసుకుందాము. అలాగే మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వచ్చేసి హొసూరు మార్కెట్లో టాప్ రేట్ చూసుకున్నట్లయితే కనుక 1400 రూపాయలు అయితే హొసూరు మార్కెట్లో టాప్ అనేది పలికింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్లో చిన్న బాక్స్ 14 నుంచి 15 కిలోల బాక్స్ టాప్ వచ్చేసి 950. కానీ అక్కడ వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్లో టాప్ వచ్చేసి 860 రూపాయలు అయితే రాసినారన్న. 950 యాక్షన్ అయితే పాడారు. మనకి లైవ్ యాక్షన్ మన దగ్గర ఉండింది, కానీ మనము పెట్టలేదాన్ని. కలికిరి టాప్ వచ్చి 950, రాసింది మటుకు 860. ఇక్కడ కలికిరి టమాటా మార్కెట్లో టాప్ వచ్చి. మదనపల్లి వచ్చేసి 1850 రూపాయలు టాపు. పలమనేరు చిన్న బాక్స్ వచ్చి 830. పుంగనూరు 820 రూపాయల టాప్ చిన్న బాక్స్. చిన్న బాక్స్ వచ్చి 820. ఇంకోసారి చెప్తా చూసుకోండి. హొసూరు వచ్చి 1400, మదనపల్లి 1850, కలికిరి 860 రూపాయలు, పుంగనూరు వచ్చి 820, పలమనేరు 830. ఇది నా అప్డేట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.